ఈనాడు తమరు చెప్పినట్లుగా ఆ యొక్క విద్యా విధానంలో ఆర్య ద్రావిడ సిద్ధాంతం పేరిట కొంత విషబీజాలు ఎప్పుడో నాటబడ్డాయి, అవి నేటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఆర్య ద్రావిడ సిద్ధాంతం నేటికీ ప్రవచిస్తున్న వారు ఉన్నారు. గతంలోనే ఆంగ్లేయుల కాలంలో ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని నెత్తికెక్కించుకుని ఇది నిజమే అని అంగీకరించి ఆమోదించినటువంటి కొంతమంది కాషాయ వస్త్రధారులు ఉన్నారు. నేటి రోజుల్లో కూడా కొంతమంది ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని ఇంకా మద్దతిస్తూ ఇంకా దాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. ఆర్య ద్రావిడ సిద్ధాంతం గురించి ఒక నాలుగు మాటలు.
ఇది బాధాకరమైన అంశం. ఆర్య ద్రావిడ సిద్ధాంతం బ్రిటిషర్స్ కల్పన. హిందువులు అనే వాళ్ళు ఎక్కడ ఇన్వేట్ చేశారు, మేము ఎలాగైతే మిమ్మల్ని దండయాత్ర చేసాము వాళ్ళు దండయాత్ర చేశారు కనుక వాళ్ళని యాక్సెప్ట్ చేసినట్టు మమ్మల్ని యాక్సెప్ట్ చేయండి చెప్పడం కోసం వాళ్ళు చేసిన కల్పన. కానీ ఆర్యులు ఎక్కడో రాలేదు, ద్రావిడులు ఎక్కడో లేరు. ప్రాంత భేదాలు బట్టి ద్రవిడములు ఏర్పడ్డాయి. ఆర్య అనేది సంస్కృతి యొక్క పదం, అంతేగాని ఒక వ్యక్తి ఒక తెగ యొక్క పదం కాదు. ఆర్య ద్రావిడ సిద్ధాంతం కల్పన మాత్రమే. అది చేశారు. ఆ తప్పుడు చరిత్ర మనం చదువుకున్నాం. మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ సంస్కృతిపై గౌరవం లేని వాళ్ళు, పైగా అగౌరవం ఉన్నటువంటి వాళ్ళే విద్యా సంస్థల్లో విద్యా వ్యవస్థలు ఉండడం వల్ల ఆ తప్పుడు చరిత్రను నిన్న మొన్నటి వరకు కొనసాగిస్తొచ్చారు. కానీ ఈ దశాబ్దాల్లో మనం జరిగిన కొన్ని పరిశోధనలు పరిశీలించాలి. అది పాశ్చాత్యులు చేశారు, ముఖ్యంగా డేవిడ్ ఫ్రాలే మొదలైనటువంటి వాళ్ళు చేశారు. అదేవిధంగా మైకేల్ డానినో, వీళ్ళందరూ చేసిన సిద్ధాంతాలు ఒకసారి చదవాలి. ఏమీ చదవట్లేదు మనం. చదవకుండా ఊరికనే వాదాలు ఏదో పాత మాటలు పట్టుకుని గొడ్ల గొడ్డలో పడుతున్నాం. కానీ అసలు ఆర్యద్రావిడ సిద్ధాంతం ఒక పెద్ద అభూత కల్పన. ఆసేతు సీతాచలం ఒకటే సంస్కృతి, అది తెలుసుకోవాలి. ఆర్య శబ్దం మొత్తం అందరికీ వర్తిస్తుంది. ఈ ఒక్క సిద్ధాంతాన్ని తీసుకొచ్చి దక్షిణ భారత ఉత్తర భారత విభాగాలకి అన్నిటికీ ఇప్పుడు దోహదపడుతుంది. అది చాలా దుష్ట సిద్ధాంతం. దాన్ని సమర్థిస్తున్న వాళ్ళు మీరు చెప్పినట్టు గురుస్థానంలో ఉన్నారంటే దౌర్భాగ్యం. అది వాళ్ళు తెలుసుకోవాలి. అందుకే అధ్యయనం అనుష్ఠానం ఇవి లేకుండా గురుస్థానం ఎక్కకూడదండి. ఇవన్నీ జరుగుతున్న చుట్టూ పెద్ద పెద్ద పెద్దవాళ్ళని రుజువు చేశారు. ఆర్యన్ ఇన్వేజన్ మిత్ అని చాలా గొప్ప గ్రంథాలు వచ్చాయి. అయితే బాధాకరమైన సమయం పాఠ్యాంశాలు చేర్చలేదు. కానీ పెద్దవాళ్ళు వాటి పత్రాలుగా విదేశస్తులు కూడా ఇప్పుడు అంగీకరిస్తున్నారు, విదేశీ మేధావులు కూడా.
అదే అబద్ధం అని.
అది దాన్ని నేను ఋషిపీఠం పత్రిక ద్వారా అందుకే అసలు చరిత్ర చెప్పడం కోసం మేము వరుసగా కొన్ని శీర్షికలు వరుసగా ధారావాహిక వేసాం. ఇలాంటివన్నీ కూడా అసలు చరిత్ర చెప్పడం కోసం. ఎన్నో మన చరిత్ర పట్ల చాలా ద్రోహాలు జరిగాయి. మరొక మంత్రులు కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విక్రమాదిత్యుడిని తీసేసి అది ఎవరినో నామరూపాలు లేని వాడికి అనామకుడికి అతడే విక్రమాదిత్యుడిని దబాయించి విక్రమార్క చక్రవర్తి చరిత్రనే మనం చదువుకోవట్లేదు.
అవును గురు.
అలాగే ఛత్రపతి శివాజీ గురించి, రాణా ప్రతాప్ గురించి అసలు చరిత్ర అంతా మనకు తెలుసు,
అంటే విక్రమాదిత్యుడు కల్పిత పాత్రలాగా తీసేశారు.
చేసేశారు. కానీ ఆయన చేసిన రామాలయం అయోధ్యలో ఆయన నిర్మాణం చేసిందే. అక్కడ శాసనాలు ఉన్నాయి.
కనక భవనంలో సీతాదేవి భవనం ఉంది, అక్కడ ఆ విక్రమాదిత్యుడి శాసనం ఉంది ఇక్కడికి. అందుకే జనమేజయుడి శాసనాలు దొరికాయి. ఎంత చరిత్ర మనకు కనబడుతుంటే మన చరిత్రహీనులని వాళ్ళ చరిత్ర అంటగడితే దాని నుంచి బయటపడలేని విధంగా మన మేధస్సుని ప్రభావితం చేశారు. దానివల్ల కారణం పురాణం మీద గౌరవం లేకపోవడం వల్ల. మన చరిత్ర మూలాలు అక్కడున్నాయి. అన్ని పురాణాలు, అష్టాదశ మహాపురాణాలు పురాణాలే కాదంటే ఇంకా చాలా పురాణాలు మనకున్నాయి. అవన్నింటి తీసిపారేయడానికి లేదు, నాకు ఇష్టమైనవి లేవు కదా అని తీసిపారేవి. ఎన్నెన్ని పురాణాలు, ఉపపురాణాలు ఎన్నున్నాయో, ఉపపురాణాలు లిస్టులో లేని పురాణాలు ఉన్నాయి.
ఉపపురాణాలతో సహా అన్నీ చక్కగా
అంత వాంగ్మయం ఈ దేశంలో సృష్టింపబడింది. అయితే అది ఎలా ప్రమాణం తీసుకుంటామంటే వాటిలో చరిత్ర దొరుకుతుంది, వాటిలో వేద ప్రమాణం అంగీకరించారు. కానీ వేద ప్రామాణ్యాన్ని అంగీకరించినది ఏదైనా సరే, అది ఏ స్థాయిలో ఉన్నా ఏ కావ్యం కూడా మనం తలకెత్తుకోవాలి.
చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారు గురుగారు. ఎంవిఆర్ శాస్త్రి గారు వారి పుస్తకంలో మాట్లాడుతూ ఈ ఆర్య ద్రావిడ సిద్ధాంతం మ్యాక్స్ ముల్లరే ప్రతిపాదించాడు మొట్టమొదట, లేదా మ్యాక్స్ ముల్లర్ చేత వీళ్ళు ఆంగ్లేయులు ప్రతిపాదింపజేశారు. అదే మ్యాక్స్ ముల్లరు తన జీవిత చరమాంకంలో నేను ప్రతిపాదన చేసిన ఆర్య ద్రావిడ సిద్ధాంతం తప్పు, అభూత కల్పన, నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, నేను చెప్పింది అబద్ధం అని ఆయనే చెప్పాడు. అంటే ఎవరైతే మొదటగా దాన్ని ప్రతిపాదించాడో ఆయనే మళ్ళీ కాదన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే నేటి ఎర్ర మేధావులు వీళ్ళంతా కూడా సృష్టించిన వాడే నేను చేసిన సృష్టి తప్పు అని చెప్పిన వీళ్ళు మాత్రం ఒప్పుకోవటం లేదు.
ఒప్పుకోరు. అదే బాధాకరం. ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇలాంటివే ఏర్పడిపోయాయి మనకి. కలి ప్రభావం అనుకోవడము అలాగని ఊరుకోకూడదు. మన సమాజంలో మన సత్యం చెప్తూనే ఉండాలి. సాధారణంగా వాటికి అతుక్కుపోయినటువంటి వాళ్ళు అంగీకరించరు, కానీ కాస్త మనసు తెరుచుకుంటే మాత్రం అన్నీ అంగీకరిస్తాం. ఆర్య ద్రావిడ సిద్ధాంతం గురించి సమర్థించి చెప్తున్న పెద్ద గురువులు అనుకునే వాళ్ళే డార్విన్ సిద్ధాంతాన్ని దశావతార సిద్ధాంతం కలిపి చెప్పడం కూడా నేను విన్నాను. అంటే చాలా బాధాకరమైన అంశం. దశావతారాలకి డార్విన్ సిద్ధాంతానికి ఏమీ సంబంధం లేదు. ఏదో చమత్కారంగా చెప్పేసి నాలుగు ఇంగ్లీష్ పదాలు కలిపి చెప్పినంత మాత్రాన అవి తెలియని వాళ్ళు ఆనందిస్తున్నారనేది సత్యం అనుకోకూడదు. ఆకర్షణీయం ఎప్పుడూ గొప్ప విషయం కాదు కదా. పైగా వాదన అనేది ఉందా, అవతల ఆ సమయంలో సత్యం తెలిసిన వాడికి కూడా ఆరోగ్యం బాగోలేకపోయినా సరే, స్ఫురణ లేకపోయినా వాడు ఓడిపోతాడు, అసత్యం గెలిచిపోతుంది.
అవును అవును,
కనుక అరుపులతో, ఆక్రోశాలతో, వివాదాలతో సత్యం ప్రతిపాదింపబడదు. మనసు తెరిచి ఆలోచించాలి, సాధన వైపు ప్రేరేపించాలి. ఇదే అసలు సిద్ధాంతం.
బాగుంది గురుగారు, చాలా సంతోషం గురువుగారు.